ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించి రెండేళ్లు రద్దు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్తో ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్రభుత్వ ఉద్యోగుల రిటైర్మెంట్ ఏజ్ అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సో ముఖ్యంగా మనకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణకు సంబంధించి రిటైర్మెంట్ ఏజ్ వయసు అరవై నుంచి మనకి అరవై రెండేళ్ళకి పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే జరిగింది. అయితే ఇప్పుడు అరవై రెండేళ్ల సర్వీస్కి సంబంధించి రాబోయే క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో ఈ యొక్క రిటైర్మెంట్ ఏజ్కు సంబంధించి కీలక నిర్ణయం అయితే రాబోతూ ఉంది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఏపీ ఆర్థిక శాఖ స్పష్టం చేసింది అని చెప్పి. సో ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు, విభాగాలు, అనుబంధ సంస్థల సమాచారాన్ని అయితే పంపింది. ముఖ్యంగా కొంతమంది ఉద్యోగస్తులకు మాత్రం ఇది రద్దు కావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కార్పొరేషన్లు, ప్రభుత్వ రంగ సంస్థలు, కంపెనీ ఉద్యోగులకు మాత్రం రెండేళ్ళు అయితే రద్దు కావడమే జరిగింది. వీరికి కేవలం అరవై సంవత్సరాలు మాత్రమే అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో వీరికి రెండు సంవత్సరాలు పెంచుతారా లేకపోతే దీనిపైన ఏమైనా మార్పు ఉంటుందా అన్నదానిపై మనకి రాబోయే క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Have nice day to all.